ఒకసారి ఎన్ని చెప్తావు అంటున్నా.
నాకన్నీ అర్థం కాదు కదా అయినా.
తెలుగే నాకు కొంచెం
అసలు.
ఇక మొదలెడదామా?
హలో.
హలో.
ఎవరన్నా? ఏం పేరు?
మా ఆవిడ ఉన్నాడా?
ఉండండి అయినా వాళ్ళు ఏంట?
హలో.
రోహిత్ అంటనైనా, రోహిత్ అంట ఆయన పేరు.
ఆ పిల్లోడు కొంచెం వాని చెవులు వినపడు, కొంచెం వాళ్ళ నాయనమ్మ చనిపోయిందని చెప్పండి అక్క.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
సర్లే నైనా, సర్లే.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
చెప్పి కొంచెం పంపండి ఇడికి కళ్ళు వచ్చేటికి.
సర్లే నైనా.
చెప్పండి అక్క కొంచెం.
సరే సర్లే. మీ నానమ్మ చచ్చిపోయిందంట.
నాయన పోయినాడా?
నాయన అమ్మ
నాన్న వాళ్ళమ్మ
చనిపోయిందంట. చనిపోయిందంట. చచ్చిపోయిందంట.
పండుకుందా?
మరిగే మరిగే.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
మరి
చనిపోయింది.
సైగల్ సైగల్
చచ్చిపోయింది. చచ్చిపోయింది.
రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
చచ్చిపోయిందట. చచ్చిపోయింది.
పండుగ.
చచ్చిపోయింది.
ఏం చేద్దామంటావు మరి?
చనిపోయింది. ఏమో చనిపోయింది రమ్మను అంటున్నారు.
అక్క ఒకసారి ఎవరితో పోయింది అడగ, ఒకసారి అడగ.
చనిపోయిందంట.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
హలో బా.
ఒకసారి వాళ్ళకి ఫోన్ నేను చెప్తా.
చనిపోయింది నైనా, చనిపోయింది.
ఏమో మాట్లాడుతున్నావు.
హలో అన్నా.
అమ్మా కొద్దిగా వానికి అసలు ఏమి వినపడదమ్మా, కొద్దిగా చేతులతో చెప్పండి ఇట ఏమేమి చేసినట్టు.
చెప్తున్నామైనా చనిపోయిందంట, అది ఇటు చెప్తున్నట్టు పండుకుంది అంటున్నాడు ఆ పిల్లోడు.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది.
వాడు ఇంతసేపు ఇంటికాను నా బయటకు వచ్చి పోయినాడు, అడిగినాడు కూడా ఇప్పుడు వాడు ఆడినాడు కూడా తెలియదు మాకు.
ఇది ఆ బిర్లా గేట్ దాని కాడ ఉన్నాడన్నా, బిర్లా గేట్ దానికి సిచార్ కాడ బిర్లా గేట్ రస్తా ఉందా?
అవునవును.
ఆడ నిలబడినాడు, అది వినపడుతుంది అక్క, ఇటు మాట్లాడారు నాకు అంటున్నాడు.
వానికి సగం సగం వినపడతాక వాడు ఊరికే అల్లరిగాడు ఉన్నాడు, ఆడికొచ్చినాడేమో.
ఎవరన్నా?
మన ఈ ఊరే కర్నూలే.
కర్నూలేనా?
పిల్లోడు కూడా సింగరోడు పిల్లోడు అట్లా.
పింజరోళ్ళ పిల్లోడా?
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
మీది ఆ నగరు నాయన, మీది ఆ నగరు?
ఇక చిన్నమ్మ సర్కిల్ అని చెప్పండి.
చిన్నమ్మ సర్కిలా?
చిన్నమ్మ సర్కిల్.
ఎవరితో పోయిందో చెప్పమని నేను పోతా.
చనిపోయింది రా నాయనా, చనిపోయింది.
పాల్తు పుకులా సుల్లి పెడతారని పాల్తులని చూడుకున్నాం రా.
నేను అక్క మెసేజ్ పెట్టమని, మెసేజ్ పెట్టమని.
అనా మెసేజ్ అంటే పెట్టన్నా?
చెప్పక. మెసేజ్ పెట్టాలా?
నాకు అర్థం కాదు, అందుకే అడుగుతున్నా.
సరే సరే చెప్తాను అక్క.
మెసేజ్ అంటే పెట్టను నేనా?
సరే పెడతాను.
హలో మెసేజ్ పెట్టలే బావా, వాళ్ళ పాపం
సరే సరే.
చనిపోయింది, పైకి పోయింది,
పండుకోవట్లేక వాళ్ళ ఏమో అంతే మస్తు ఉంటుంది.
చనిపోయింది.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
ఏమో వాళ్ళ బాధ ఏముందో మనకేం తెలుస్తుంది.
ఈడు మెంటలాడు, పిచ్చాడు ఈడ.
మెసేజ్ పెట్టమని చెప్పినా
చెప్పిన. మీ నానమ్మ చనిపోయిందంట చూడు, మట్టి లేకి
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
చనిపోయింది, చనిపోయింది, చనిపోయింది.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555కి SMS చేయండి. Please vote for me. Thank you.